నేపాల్ ప్రధానిగా కేపీ శర్మ ఓలి తన పదవికి రాజీనామా చేయడంతో మరోసారి ఆ దేశంలో రాజకీయ సంక్షోభం తలెత్తింది. చైనా అనుకూలుడుగా పేరొందిన శర్మ ఓలి గతంలో ఎన్నో ప్రభుత్వాలను కూలదోసి అధికారంలోకి వచ్చారు. ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అన్నట్లు సొంత చర్యల కారణంగానే ఇప్పుడు తన ప్రభుత్వాన్ని పడగొట్టుకున్నారు. ఓలి రాజీనామా గత పదిహేడేళ్లలో పద్నాలుగు ప్రభుత్వాలు మారిన నేపాల్ను మరోసారి రాజకీయ అస్థిరతలోకి నెట్టింది.
నేపాల్లో సామాజిక మాధ్యమాలపై నిషేధిస్తూ తీసుకున్న నిర్ణయం బెడిసికొట్టడంతో ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలి తన పదవికి రాజీనామా చేశారు. పాములు పట్టేవాడు పాముకాటుకే మరణించినట్లు గతంలో ఎన్నో ప్రభుత్వాలను కూలదేసిన ఓలి తన సొంత అనాలోచిత నిర్ణయాలతో చివరికి తన ప్రభుత్వాన్నే కూలదోసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి పగ్గాలు చేపట్టిన ఆయన ఏడాదికే తన పదవిని కోల్పోయారు. డెబ్బై మూడేళ్ల ఓలీ రాజీనామా గత పదిహేడేళ్లలో పద్నాలుగు ప్రభుత్వాలు మారిన నేపాల్ను మరోసారి రాజకీయ అస్థిరతలోకి నెట్టింది. చైనా అనుకూలుడుగా పేరొందిన కేపీ శర్మ ఓలీ తన ఒకప్పటి స్నేహితుడు మాజీ ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండకు వెన్నుపోటు పొడిచి ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టి రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపట్టారు. నాడు ప్రత్యర్థి మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవ్బా సారథ్యంలోని నేపాలీ కాంగ్రెస్తో చేతులు కలిపి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వారి ఒప్పందం ప్రకారం తొలి పద్దెనిమిది నెలలు ఓలీ ప్రధానిగా ఉంటారు. ఆ తర్వాత పార్లమెంటు గడువు ముగిసే వరకు దేవ్బా ప్రధానిగా కొనసాగుతారు. కానీ నేపాల్లో తాజాగా చెలరేగిన ఆందోళనల కారణంగా దాదాపు పద్నాలుగు నెలలకే సంకీర్ణ ప్రభుత్వం కుప్పకూలింది. పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించిన కేపీ శర్మ ఓలీ విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చారు. తొమ్మిదో తరగతిలోనే పాఠశాల చదువుకు స్వస్తి చెప్పిన ఓలీ పద్నాలుగేళ్ల వయసులో రాజకీయాల్లోకి ప్రవేశించారు. జైలు నుంచే తన ఇంటర్మీడియట్ను పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో నాటి రాచరికానికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలో పాల్గొనడం ద్వారా ఓలీ తన రాజకీయ జీవితాన్ని విద్యార్థి కార్యకర్తగా ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరిలో నేపాల్ కమ్యూనిస్టు పార్టీలో చేరారు. అదే ఏడాది అరెస్టై తొలిసారి జైలుకు వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భూస్వాములను శిరచ్ఛేదనం చేసిన ఘటనకు వ్యతిరేకంగా ఝాఫా తిరుగుబాటుకు ఓలీ నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇరవై ఒక్కేళ్ల వయసులో అరెస్టైన ఓలీ పద్నాలుగేళ్ల పాటు జైలు జీవితం గడిపారు. జైలు నుంచి విడుదలైన తర్వాత పంతొమ్మిది వందల తొంభై వరకు యూఎంఎల్ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభైలో పంచాయతీ పాలనను కూలదోసిన ప్రజాస్వామ్య ఉద్యమంతో ఓలీ ఒక్కసారిగా వెలుగులోకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రజాతాంత్రిక రాష్ట్రీయ యువ సంఘ వ్యవస్థాపక చైర్మన్ అయ్యారు. తర్వాత కొద్ది సమయంలోనే నేపాల్ రాజకీయాల్లో కీలక వ్యక్తిగా ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఝాఫా జిల్లా నుంచి తొలిసారి ప్రతినిధుల సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు మధ్య ఓలీ హోంమంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల ఆరులో గిరిజాప్రసాద్ కొయిరాలా నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వంలో ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. రెండు వేల పదిహేనులో తొలిసారి నేపాల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన హయాంలో భారత్తో కాఠ్మండు సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పదకొండు నెలలకే ఆయన ప్రభుత్వం కూలిపోగా తన ప్రభుత్వాన్ని భారతే కూల్చివేసిందని బహిరంగ ఆరోపణలు చేశారు. నేపాల్ అంతర్గత విషయాల్లో భారత్ జోక్యం చేసుకుంటుందని ఆక్షేపించారు. రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి ప్రధానిగా ఎన్నికైన ఓలీ నేపాల్ను ఆర్థిక శ్రేయస్సు వైపు ముందుకు నడిపిస్తానని, భారత్తో భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుంటానని హామీ ఇచ్చారు. తర్వాత భారత భూభాగాలను తమ ప్రాంతాలుగా చూపుతూ కొత్త రాజకీయ పటాన్ని ఆ దేశ పార్లమెంటు ఆమోదించడంతో మరోసారి ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. రెండోసారి దాదాపు మూడేళ్లపాటు ఓలీ పదవిలో కొనసాగారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ప్రధానిగా ఎన్నికయ్యారు.